తన భార్య తాళిని తీసుకువచ్చి కార్తీక్ చేతికి ఇచ్చి దీపమెడలో కట్టమన్న శివన్నారాయణ. షాక్లో జ్యోత్స్న. నిజంగానే శివన్నారాయణ తాళిని తీసుకువచ్చి దీపమెడలో కట్టమన్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే మళ్ళీ దగ్గరుండి దీప అమ్మా నాన్న స్థానంలో అత్తయ్య మావయ్య ఉండి మీరిద్దరూ కూడా మా పెళ్ళి జరిపించాలి, ఇదే ఇంట్లో ఇక్కడే పెళ్లి పీటలు వేసి పురోహితుణ్ణి పిలిచి అంగరంగ వైభవంగా నా బంధుమిత్రుల సమక్షంలో మా పెళ్లి మీరు జరిపించాలి అని అనడంతో అప్పుడే ఇక అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే పారిజాతం ఇలా అంటూ ఉంటుంది, ఏం నాయనా ఇంతకన్నా కోరికలు లేవా? అయినా మీ పెళ్ళి మేం చేసేదేంటి అని అంటూ ఉంటుంది. దీపకి అమ్మా నాన్నగా ఉండి నేను మాత్రం ఈ పెళ్లి జరిపించం, కావాల్సింటే మీ పెళ్లి జరిపిస్తాం కానీ దీప అమ్మా నాన్న స్థానంలో మేము ఉండము అని అంటూ ఉంటుంది సుమిత్ర. అందుకని నా కండిషన్కి మీరు ఒప్పుకుంటారా అని ముందే అడిగాను. నా కండిషన్ ఇలాగే ఉంటుంది, ఒప్పుకుంటే మీరు జరిపించండి, లేకపోతే మీరు చేసింది మహా తప్పు కిందే అలా ఉండిపోతుంది, ఆ తప్పుకి ఇక ప్రాయశ్చిత్తం ఉండదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏదేమైనా సరే నేను మాత్రం ఈ పెళ్లికి ఒప్పుకోను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నా కళ్ళ ముందే మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే నేను చూస్తూ ఉండడం ఏంటి? నా ఇంట్లో అది కూడా మీ ఇద్దరా? లేదు, అసలు జరగడానికి వీల్లేదు. పైగా మా అమ్మా నాన్న, ఈ దీప అమ్మా నాన్న ఏంటి? అమ్మా నాన్న స్థానంలో ఉండడం ఏంటి? అయినా ఈ దీప స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక కార్తీక్ అయితే, శివన్నారాయణ గారు మీరు కండిషన్ చెప్పమన్నారు, ఈ కండిషన్కి మేము ఒప్పుకుంటామని చెప్పారు. నా కండిషన్ నేను చెప్పాను, కానీ అది ఒప్పుకోవాలో లేదో, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలో లేదో మీరు మీ కుటుంబ సభ్యులు ఆలోచించుకోండి అని కార్తీక్ దీపని తీసుకొని వంటగదిలోకి అయితే వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా శివన్నారాయణ అయితే కార్తీక దీపల పెళ్ళి సుమిత్ర దశరథ సమక్షంలో జరుగుతుంది అని అంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దశరథ కూడా, సరే నాన్న, దీప అమ్మా నాన్న స్థానంలో ఉండి మేమిద్దరం వాళ్ళ పెళ్లి చేస్తాము అని దశరథ అనగానే ఇక శివన్నారాయణ దశరథ మాటలకి ఎదురు చెప్పలేకపోతుంది సుమిత్ర. ఏంటి మమ్మీ, డాడీని చంపాలనుకున్న ఆ దీపకి మీరు అమ్మా నాన్నగా ఉండి పెళ్లి చేయడం ఏంటి? అసలు ఇంత అన్యాయం ఎక్కడైనా ఉంటుందా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇదంతా నీ వల్లే వచ్చిందే, నీ కోపానికి ఈరోజు మేము బలవుతున్నాము. అప్పటికి నిన్ను ఆపడానికి ప్రయత్నించాను, కానీ నువ్వు ఆగలేదు కదా. ఆ దీపమెడలో తాళిని తెంపేసి ఇప్పుడు నాకు ఇష్టం లేని పని నా చేత చేయిస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది సుమిత్ర. మీ తాతయ్య ఇచ్చిన మాటని ఎప్పుడూ కూడా తప్పలేదు, అలాగే మీ తాతయ్య మాటని మేమెప్పుడూ కూడా కాదనలేదు. అందుకని దీపకి అమ్మా నాన్న స్థానంలో ఈ పెళ్లి జరిపిస్తాము, కానీ దీపని ఒక అనాథగా అనుకునే చేస్తాను నేను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే కార్తీక్ని దీపని శివనారాయణ పిలుస్తాడు. మీరు కోరుకున్నట్టే రేపే మీ పెళ్ళి ఈ నట్టింట్లో ఈ ఇంట్లోనే బంధుమిత్రుల సమక్షంలో జరిపిస్తాను అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ మాట మీరు కాదు, పెద్దమ్మగారు చిన్నమ్మగారు చెప్పాలి అని కార్తీక్ జ్యోత్స్న సుమిత్రని చెప్పమంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే నేను ఈ కండిషన్కి ఒప్పుకుంటున్నాను, కానీ నేను ఒక అనాథ అమ్మాయికి అమ్మగా నేను చేస్తాను తప్ప నా కుటుంబానికి ద్రోహం చేసిన ఈ దీపకి కాదు, అది కూడా నీ గురించి తప్ప ఈ దీప గురించి అయితే నేను దీనికి అమ్మగా ఉండాల్సిన అవసరం లేదు. అసలు ఇలాంటి కూతురు ఉందంటేనే నేను ఎప్పుడో ఇలాంటి కూతురుంటే చెప్పాను కదా, దాన్నన్నా వద్దు చంపేసేవా దాన్ని నేనన్నా చచ్చేదాన్నని అలాగే ఉంటుంది అని సుమిత్ర అలా అనేసరికి దీప చాలా బాధపడుతూ ఉంటుంది. తరువాత జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడకుండా తనైతే గదిలోకి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న అని పారిజాతం జ్యోత్స్న వెనకాలే వెళ్తుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న చాలా ఫీల్ అవుతున్నట్టుంది అని అంటూ శివనారాయణ అయితే జ్యోత్స్నని ఎలాగైనా సరే ఒప్పించాలని తన గది దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది, ఒసే జ్యోత్స్న ఏంటే ఏం మాట్లాడకుండా అలా పరిగెత్తుకుంటూ వచ్చావు? చేసిందంతా చేసి ఇప్పుడేమో ఈ కోపాన్ని చూపిస్తే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అసలు ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరుగుతుంది గ్రాని, బావకి నిజం తెలుసు, దీపే ఈ ఇంటి వారసురాలని తెలిసే ఇదంతా చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారే పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్నతో మాట్లాడడానికి వచ్చిన శివనారాయణ వీళ్ళిద్దరి మాటలు వినేసి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే పారిజాతం అయితే జ్యోత్స్న నీ నోటి వెంట ఈ మాట నేను ఇది వినడం మూడోసారి, నిజం చెప్పు, దీపే ఇంటి వారసురాలు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, తను ఇంటి వారసురాలు ఎందుకు అవుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు దీప విషయంలో కఠినంగా ఉన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, అనుమానం ఉండేది, కానీ మొన్న దీప వాళ్ళ నాన్న వర్ధంతి రోజు నాకు మొత్తం కూడా అర్థమయ్యింది. దీప కుబేర కూతురు కాదు, తనకి బస్టాండ్లో దొరికింది అని అనసూయ చెప్పిన మాటలకి నాకు అప్పుడే అనుమానం వచ్చింది అని అంటూ ఉంటుంది పారిజాతం. నిజం చెప్పవే, దీపే ఇంటి వారసురాలు కదూ అని అంటూ ఉంటే, అవును గ్రాని, దీపే ఇంటి వారసురాలు, దశరథ సుమిత్రల కూతురు, శివనారాయణ ఇంటి వారసురాలు అని జ్యోత్స్న చెప్తుంది.
ఆ రోజులు నువ్వు నీ కొడుకు పుట్టిన నన్నేమో సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి శివన్నారాయణ ఇంటి అసలు వారసురాల్ని చంపమని ఆ సైదులుగాడికిస్తే వాడేమో దాన్ని చంపకుండా బస్టాండ్లో వదిలేశాడు. అదేమో నీ కొడుకు చూశాడు. నీ కొడుక్కి నిజం తెలుసు, కానీ ఏదో కన్న తండ్రి అని సెంటిమెంట్ కొట్టి అలా ఆపుతున్నాను. కానీ బావకి దీపకి నిజం తెలిసిందని అనుకుంటున్నాను, అందుకే బావ ఈ కండిషన్లో పెడుతున్నాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి ఇప్పుడు ఏం చేద్దామే అని పారిజాతం అంటూ ఉంటే, ఇన్ని రోజులు ఈ ఆస్తి కోసం, ఈ ఇంటి వారసురాలు హోదా కోసం ఎన్నో చేశాను. ఆ దీపని ఈ ఇంటి వారసురాల్ని చెయ్యాలనుకుంటే మాత్రం ఆ దీపని పైకి పంపిస్తాను తప్ప నా స్థానంలో ఆ దీపని రానివ్వను. ఎప్పటికైనా కార్తీక్ బావకి నేనే భార్యని, ఆ వారసురాలు స్థానం కార్తీక్ బావ పక్కన భార్య స్థానం రెండూ కూడా నాయే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక జ్యోత్స్న మాటలు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఇక షాక్ అయిపోతూ ఒక్కసారి పారిజాతం ఎంత పని చేసింది, తన మనవరాల్ని ఈ ఆస్తికి వారసురాల్ని చెయ్యాలని నా మనవరాల్ని చిన్నప్పుడే చంపించాలని చూసిందా? ఇన్ని రోజులు కూడా కుబేర దగ్గర పెరిగిన దీప నా మనవరాలా? నా మనవరాల్ని ఎదురుగా పెట్టుకొని ఎన్నెన్ని మాటలు అన్నానో, దాన్ని ఎంత అవమానించానో అని చాలా ఏడుస్తాడు శివన్నారాయణ అయితే. అప్పుడే శివన్నారాయణ తన భార్య ఫోటో దగ్గర ఉండి, అంటే కార్తీక్కి నిజం తెలిసే ఉంటుంది, అందుకనే నీ చేత్తోనే నీ మనవరాలికి ఈ తాలిబొట్టుని నువ్వు ఇస్తావు, ఈ తాలిబొట్టు నీ మనవరాలు మెడలో పడడం నువ్వు చూస్తావు అని ఆ రోజు నాకు మాట ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ, రేపు నా మనవరాలికి అంగరంగ వైభవంగా నేను పెళ్లి చేస్తాను అని మనసులో అనుకుంటూ ఇక రాత్రికి రాత్రే అన్నీ కూడా మనుషులతో మాట్లాడి ఉదయం కల్లే ఏర్పాట్లయితే చేయిస్తాడు. ఇక ఉదయం పారిజాతం జ్యోత్స్న బయటికి రాగానే ఇల్లంతా పెళ్లి వాతావరణం ఉండడం చూసి, ఏంటి గ్రాని అసలు ఏంటి ఈ ఇంట్లో ఈ ఇంటి వారసురాలు పెళ్లి చేస్తే ఎంత గ్రాండ్గా చేస్తారో అంత గ్రాండ్గా చేస్తున్నారేంటి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తాత ఏంటిదంతా అని అంటూ ఉంటే, వాడు అడిగాడు కదా నా పెళ్లి గ్రాండ్గా చెయ్యాలని, అందుకే చేస్తున్నాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇంకేమీ చెయ్యలేము, ఈ పెళ్ళి జరిపించాల్సిందే అని అనడంతో అప్పుడే అందరూ కూడా వస్తారు. కాంచన, దాసు ఇక అందరినీ కూడా పిలుస్తాడు. తరువాత ఇక సుమిత్ర అలాగే దశరథ దీప తల్లిదండ్రుల స్థానంలో కార్తీక్కి కన్యాదానం కూడా చేస్తారు. కాళ్ళు కడిగి కాళ్ళు కడిగి కన్యాదానం చేసిన తర్వాత అప్పుడే పంతులు గారు తాళి కట్టమని తాళి ఇవ్వబోతూ ఉండగా, ఆగండి పంతులు గారు, దీప మెడలో పడాల్సింది ఆ తాళి కాదు ఈ తాళి అని అంటూ ఉంటాడు కా శివన్నారాయణ. ఇక ఆ తాళిని చూసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, తాత అది నానమ్మ గుర్తుగా నువ్వు నాకు ఇవ్వాల్సింది, దీపకివ్వడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏ మన ఇంట్లోనే కదా దీప తాళిని నువ్వు తెంపేసి, అందుకే ఈ ఇంటి ఇల్లాలు తాళినే దీప మెడలో వేసి చేసిన తప్పుకి నేను సరిదిద్దుకునే అవకాశం వచ్చింది కాబట్టి ఇస్తున్నాను.
అందావో.
రే కార్తీక్, ఇదిగో ఈ తాళినే నువ్వు దీప మెడలో వెయ్యి అని అంటూ ఉంటే అప్పుడే ఇక షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ కూడా. ఏంట్రా ఆలోచిస్తున్నావు, తీసుకొని నా మనవరాలు మెడలో వెయ్యి అని అనగానే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. దీప ఇప్పుడు నా మనవరాలే, ఎందుకంటే నా కొడుకు కోడలు ఇద్దరు అమ్మా నాన్న స్థానంలో ఉండి ఈ పెళ్లి చేస్తున్నారు కాబట్టి దీప నా మనవరాలే కదా, వెయ్యిరా నా మనవరాలు మెడలో ఈ తాళిని వెయ్యి అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అది విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది గ్రాని, నాకేమీ అర్థం కావడం లేదు. ఇక్కడ శివన్నారాయణ మనవరాలు పెళ్లి జరుగుతుంది, ఈ ఇంటి వారసురాలు పెళ్లి జరుగుతుంది, మరి నేనెవర్ని, నేను దాసు కూతుర్నా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయితే నువ్వు ఆగవే, నాకే ఏమి ఆలోచించాలో ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.